నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కనుక తేదీ చూసుకున్నట్లయితే 10వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం. శనివారం మార్కెట్ హుబ్లీ నడిచిందనమాట. ఇక్కడ మా సైడ్ అయితే వర్షం పడుతుంది, మీ సైడ్ వర్షం పడుతుందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈరోజు వచ్చేపాటికి శనివారం వచ్చేసి 2000 బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగిందనమాట. వాటి ధరల గురించి తెలుపుతాను. ముందుగా ఎక్కువ శాతం అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, లైక్ చేయడం లేదు. అలాగే గంట సింబల్ నొక్కండి, నేను చేసే ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు డబ్బీ లావు రకాల్లో చూసుకున్నట్లయితే హైయెస్ట్ వచ్చేసి 15,000 టాపు ఈరోజు వచ్చేపటికు. అంటే అంత సెకండ్ ఎక్కువ వచ్చింది, ఫస్ట్ క్వాలిటీ అయితే లేదు. ఫస్ట్ క్వాలిటీ వస్తే 20, 22 చేసే అవకాశం అయితే ఉంది ఫస్ట్ క్వాలిటీ. ఎవరన్నా ఏసీలలో ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో నా నంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి కాంటాక్ట్ కండి. క్వాలిటీని బట్టి రేటు ఒక 1000 రూపాయలు, 2000 అటు ఇటు ఉండొచ్చు, మీరు తీసుకొని పోవచ్చు అనమాట. చాలామంది ఏం చేస్తున్నారంటే క్వాలిటీ ఇక్కడ ఏదుందో లేదో తెలియదు, నాది ఇంత రేటు పోతుందని అడుగుతున్నారు అనమాట. మీరు వాట్సాప్కి ఫోటోలు సెండ్ చేసినట్లయితే అర్థమవుతుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ సెకండ్ వచ్చేసి 15,000 టాప్ పోయిందని చెప్పుకున్నాం. సెకండ్ అన్నీ ఎక్కువ వచ్చినాయి, 11 నుంచి 15,000, 14,000, 13,000 అట్లా వేసినారు. చాలామంది 7, 8 ఇట్లా 6 ఇట్లా వేసినారు. సెకండ్స్ 5,000 నుంచి కూడా నడిచినాయి, లేదంటాం లేదు. క్వాలిటీని బట్టి డిసైడ్. ఆరెంజ్ కలర్ వచ్చేసి 6 నుంచి 7,000 చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఈరోజు వచ్చేపటికి 7, 7.5 నడిచినాయి. ఇక చాలా మటుకు సరుకు అయితే తగ్గింది బ్యాడీ మార్కెట్ కానీ హుబ్లీ మార్కెట్ కానీ. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ వచ్చేసి 13,000, డబల్ డి 13,500, 2043 11,000. ఇవన్నీ కూడా సెకండ్ రకాలే. ఫస్ట్ రకాలు ఏవి వచ్చినాయంటే 5531 వచ్చినాయి ఈరోజు వచ్చేపటికు. ముందుగా కడ్డీ గురించి తెలుసుకుందాం. కడ్డీ వచ్చేసి మీడియాలో 5 నుంచి 6,000, 6,500 అట్లా పన్నాయి. చాలామంది 8,000 కూడా పోయినాయి. డబల్ డి వచ్చేసి 8, 8.5 నడిచినాయి. ఇంకా 2043 11,000. ఇవి మంచి క్వాలిటీ వస్తే 16,000 కూడా చేసే అవకాశం ఉంది. క్వాలిటీ రావడం లేదు, 14 నుంచి 16,000 లోపల అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడు చాలామంది ఫోన్ చేసి ఇంకా రేట్స్ వస్తాయని అడుగుతున్నారు. ఇప్పుడు ఇంకా సరుకు అయితే ఈరోజు నిన్న స్టాప్ అయింది అనుకోండి. ఇంకా ఇప్పుడు భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. చాలామంది ఆర్మీ జవాన్లు అంతా చనిపోయినారు. వాళ్ళు దేశానికి ప్రాణ రక్షణగా నిలబడ్డారు. వాళ్ళందరి కోసం సెల్యూట్. జై జవాన్, జై కిసాన్. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు చాలా మటుకు క్వాలిటీలు తక్కువగా రావడం వల్ల 5531 బాగానే వచ్చింది. క్వాలిటీలు తక్కువ ఏవి వచ్చినాయంటే డబ్బీ, కడ్డీ, ఈ 2043 క్వాలిటీ తక్కువ వచ్చినాయి. 5531 అయితే కొద్దిగా మంచిది వచ్చింది. 10.5, 11,000 చేసినారు ఈరోజు వచ్చేపటికి రేట్స్. ఇది పర్లేదు 5531కి. ఇక 273 10,000 అట్లా నడుస్తున్నాయి. తేజ 12,000, గుంటూరు 12, 12.5 కూడా నడుస్తున్నది ఈరోజు. ఈరోజు క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. ఈ సీడ్కి అంతా పర్లేదు రేట్స్, ఎందుకంటే ఒక 8,000 పోయేవి ఇప్పుడు 10,000 అట్లా పోతున్నాయి. పర్లేదు, ఒక 1000, 1,500 అయితే 5531కి అయితే పెరిగింది. మంచి క్వాలిటీ ఉంటే గిన చాలా మటుకు. ఇది జనవరిలోనే ఎండ్ అయింది క్వాలిటీ. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మధ్యలో వచ్చినా కూడా మార్కెట్ ఎక్కువగా సరుకు రావడం, ఇది అక్కడ ఇక్కడ తొక్కిసలాడినట్లు మనకు 7, 6,000 ఇట్లా పోవడం వల్ల రైతులు దిగాలుగా పెట్టుకొని చాలా మంది అమ్ముకున్నారు, లేదంటం లేదు. ఫస్ట్ జనవరిలో వచ్చిన మాలు ఇప్పుడు ఏసీలలో పెట్టుకున్నారు, అది వచ్చిందనమాట. అది 10.5 వేలు అట్లా చేసినారు. ఇక తేజ కానీ గుంటూరు కానీ ఇవి సెకండ్ రకాలు వచ్చినాయి, 5, 6 వేలు అట్లా వేసినారు. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. ఎక్కువ శాతం అయితే వీడియోకి లైక్ చేయండి, స్కిప్ చేయకోకుండా చూడొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కసారి చెప్పాల్సిన అవసరం లేదనుకున్నా, ఎందుకంటే వీడియో లైక్ చేసే కొద్దీ చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట రైతన్నలకి. ఇంకా తెల్లగాయలు మచ్చకాయలు 5,000, 5,200 వేసినారు డబ్బి. కడ్డీ వచ్చేసి 4,500, డబుల్ డి వచ్చేసి 4,800 వచ్చినాయి. 90% ఉంటే, 70% ఉంటే 3,000 వేసినారు ఈ మూడు రకాలకి, డబ్బి కానీ కడ్డీ కానీ డబుల్ డి కానీ. 2043 వచ్చేపటికి 2,600, 700 వేసినారు. 90% 20 మనకి ఎక్కువగా ఉంటే గిన 3, 3.5 వేలు నడుస్తుంది 2043. సర్పన్ 108 అయితే ఎక్కడా రాలేదు. తెల్లగాయలు వచ్చినాయి కానీ క్వాలిటీ చాలా తక్కువగానే 1,600 అట్లా వేసినారు అనమాట. ఇక 6263 వచ్చింది కానీ సెకండ్ వచ్చింది, 6,000 అట్లా వేసినారు. తెల్లగాయలు వచ్చేసి 3,000 పడినాయి ఈరోజు వచ్చేప్పటికి. 5531, తేజాను, 273 ఈ మూడు రకాలు వచ్చేపటికి 600 నుంచి స్టార్టింగ్ 1,500, 2,000 అట్లా నడిచినాయి ఈరోజు వచ్చేపటికి. చాలా మటుకు తెల్లగాయలు, పూర తెల్లగాయలు ఉంటే, 20% ఉంటే ఈ 2043 కానీ 5531 కానీ ఏవైనా కానీ తేజ కానీ ఇట్లా రేట్లు వేసినారు అనమాట. మంచి కలర్ ఉంటే కానీ తేజ కానీ గుంటూరు కానీ 3,000 వరకు వేస్తున్నారు అనమాట. ఇదండి ఈ వీడియో గిన. మన వీడియో గిన నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.